Hi, welcome back to my channel. ఈరోజు కథ పెళ్లి పుస్తకం పదహైదో భాగాన్ని వినేద్దాం. అక్క ఇంక చాలు, నేను వెళ్తాను అంటూ తారా క్రింద నుండి నేరుగా గగన్ గదికి వెళ్తుంది. వెళ్ళి వాళ్ళ ముగ్గురు ముఖాలు చూస్తూ గగన్ని చూసి గగన్ గారు అని తారా పిలిచేసరికి అప్పటి వరకు మాట్లాడుకుంటూ ఉన్న వాళ్ళు తారా వైపు చూస్తారు. రమ్య తారా దగ్గరికి వెళ్ళి, తారా ఇప్పటికైనా చెప్పు, వాడి దగ్గర ఏమున్నాయి, నా గురించి ఇంతకాలం బాధపడింది చాలు అని రమ్య ఏడ్చేసరికి, రమ్య ఏడవద్దు, ఇంతకాలం నీ పెళ్ళి అయి నువ్వు ఆర్మీలో వర్క్ చేస్తున్న మీ బావతో పాటుగా వెళ్ళిపోతే అప్పుడు ఏ ప్రాబ్లం ఉండదని, ఆ రాహుల్ ఏమీ చేయలేడని మౌనంగా ఉన్నాను. కానీ ఇప్పుడు చందు గురించి కూడా ఆలోచించాలి కాబట్టి ఏదో ఒకటి చేయాలి. నువ్వేం కంగారు పడకు, ముందు నాతో రా భోజనం చేయడానికి అక్క నిన్ను పిలుస్తుంది అంది తార. కానీ తార ముందు నేను చెప్పేది విను అంది రమ్య. నేనేం వినను, పద భోజనం చేయడానికి అని తారా రమ్యని తీసుకుని వెళ్తూ ఉంటే గగన్ తారా చేయి పట్టుకుని ఆపి ప్రవీణ్ వైపు చూస్తాడు. తారా, ప్రాబ్లం ఏదైనా నీకు తోడుగా గగన్ నేను ఉంటాం, ఏం జరిగిందో నువ్వు చెప్తేనే ఏదైనా చేయగలం. నేను రమ్య వెళ్తాం, నువ్వు గగన్కి జరిగింది చెప్పు అని రమ్యని రమ్మని చెప్పేసి డోర్ దగ్గరికి వేసుకుని వెళ్ళిపోతారు. రమ్య ప్రవీణ్ వెళ్ళిపోయిన తర్వాత తారా చేతిని వదిలి గగన్ డోర్ లాక్ చేస్తాడు. కూర్చో అంటాడు గగన్. గగన్ గారు అంటుంది తారా. కూర్చో అని గగన్ గట్టిగా అనేసరికి తారా కన్నీళ్లతో గగన్ని చూస్తూ బెడ్పై కూర్చుంటుంది. గగన్ కూడా తారా ఎదురుగా కూర్చుంటాడు. తన ఎదురుగా ఉన్న గగన్తో తారా కన్నీళ్లు తుడుచుకుని తనను చూస్తూ వణుకుతున్న కంఠంతో మెల్లగా, గగన్ గారు, నేను మీ దగ్గర ఏమీ దాచిపెట్టాలనుకోలేదు, మీ దగ్గర మాత్రమే కాదు ఎవరి దగ్గర కూడా. అసలేం జరిగిందంటే అని ఏదో గుర్తుకొచ్చి మంచం మీద నుంచి లేచి వణికిపోతూ వెళ్ళి కబోర్డ్ని ఆనుకుని నిలబడిపోతుంది తారా. తారాని అలా చూసి గగన్ కంగారు పడి తన దగ్గరికి వెళ్తాడు. తారా ఏమైందో చెప్పు అన్నాడు గగన్. తారా ఏమీ చెప్పకుండా కన్నీళ్లు తుడుచుకుని వెళ్ళిపోతుంటే గగన్ తారాని ఆపి తన భుజాలు పట్టుకుని, తారా నీతో నేనున్నాను, చెప్పు ఏమైందో. రాహుల్ ఏమీ చేయలేడు, తనని ఏం చేయకుండా మనం ఆపుదాం. వాడి దగ్గర ఏమున్నాయని నువ్వు భయపడుతున్నావు, పైగా తను నిన్ను అని ఇంకేం చెప్పలేక తారా ప్లీజ్ విషయం ఏంటో చెప్పు అని అడిగాడు. తారా ఏం చెప్పడానికి ఇష్టపడకుండా వెళ్ళిపోబోతుండగా గగన్ తారా చేయి పట్టుకుని లాగి తారా చెప్పు అని అరిచేసరికి తుల్లిపడి గగన్ని చూసి చెప్పాలనుకున్నా చెప్తే ఏం జరుగుతుందనే భయంతో ఏడుస్తూ గగన్నే చూస్తుంది. అప్పటికే భయంతో వణుకుతూ బాధపడుతున్న తారాపై తను అలా అరవడంతో కన్నీళ్లతో తారాని అలా చూడలేక చెంపపై కన్నీళ్లను తుడుద్దామనుకునేసరికి ఇంతలో తలుపు తీయమని కావ్య తలుపు కొడుతూ అరుస్తుండడంతో కావ్య అరుపులకి తార కన్నీళ్లు తుడుచుకుని తలుపు తీసి తన గదికి వెళ్ళిపోతుంది. కావ్య గగన్ దగ్గరకొచ్చి డెకరేషన్ అంతా అయిపోయిందని అక్కడ బెలూన్స్ చూద్దాం రా అంటూ తీసుకెళ్ళిపోతుంది.
చీకటి పడే టైంకి కావ్య ఫ్రెండ్స్ కూడా రెడీ అయి వచ్చేస్తారు. ఇంట్లో అందరూ కూడా ఫ్రెష్ అయ్యి చందు వాళ్ళ మమ్మీ డాడీ కేతన వాళ్ళు కూడా రావడంతో కావ్య చేత కేక్ కట్ చేయిస్తారు. తర్వాత పెద్దవాళ్ళందరి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటుంది కావ్య. తర్వాత పావని పిల్లలందరితో గేమ్స్ ఆడిస్తూ ఉంటే పెద్దవాళ్ళందరూ వాళ్ళని చూస్తూ నవ్వుతూ ఉంటారు. కాసేపటికి పిల్లలందరూ వెళ్ళిపోయాక కావ్య కూడా నిద్రపోవడంతో కరుణ తనని గదిలో పడుకోబెట్టి కిందికొచ్చి పెద్దవాళ్ళందరికీ ఒకేసారి భోజనాలు వడ్డిస్తుంది. ఇంతలో రాహుల్ వచ్చి కావ్యకి తెచ్చిన గిఫ్ట్ కరుణాకిచ్చి వచ్చి హాల్లో కూర్చున్న తార, ప్రవీణ్, గగన్, చందు, కేతనాల దగ్గరికి కూర్చుంటాడు. ఏంటి రాహుల్ ఇంత లేట్ అయింది? చూడు అందరూ భోజనాలు కూడా చేస్తున్నారు, నీకోసం నేను వెయిట్ చేయడంతో వీళ్ళు కూడా నాతో పాటు ఉండిపోయారు అంది చందు. సారీ చందు, ఒక ఇంపార్టెంట్ వర్క్ కంప్లీట్ చేసుకుని వచ్చేసరికి లేట్ అయింది అన్నాడు రాహుల్. కొంపలు ముంచే పనులు తప్ప ఇంపార్టెంట్ పనులు ఏముంటాయో వీడికి అని ప్రవీణ్ అనుకుని రాహుల్ని చూసి ఒక నవ్వు నవ్వి ఊరుకుంటాడు. ఏం పర్వాలేదు, నువ్వు లేటుగా వచ్చినంత మాత్రాన ఇక్కడేం నష్టం లేదు. నిజానికి నువ్వు రాకపోతేనే మాకు సంతోషం. గ్రహణంలో చంద్రుని మింగేసే రాహు లాంటి వాడువు నువ్వు. మా చందుకి నువ్వు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అంటుంది కేతన. అక్క ఏంటిది చూడు తను ఎలా ముఖం చిన్నబుచ్చుకుంటున్నాడో, ప్లీజ్ అలా అనకు అంటుంది చందు. ఎండు పరుగులు అమ్ముకుని అబ్రాస ముఖము వాడు, వాడు చిన్న బుచ్చుకుంటే నాకేంటి, పెద్ద బుచ్చుకుంటే నాకేంటి అంటుంది కేతన. అబ్బా అక్క అంటుంది చందు. ఎంతైనా చెప్పు, కుల్లి కాలువల్లో చెత్త ఏరుకునే ముఖం వీడు, వీడిని చూస్తేనే ఎలుకలు పట్టుకునే వాళ్ళ ఉంటాడు, వీడు నీకెలా నచ్చాడు ఏంటో, అంతా మా కర్మ అని రాహుల్ని చూసి చిచి అనుకొని కేతన లోపలికి వెళ్ళిపోతుంది. సారీ రాహుల్ అంటుంది చందు. అయ్యో సారీ ఎందుకు చందు, అన్నది వదినగారే కదా, ఏం పర్వాలేదు అని తారా వైపే చూస్తూ ఉంటాడు. రాహుల్ చూపుని గమనించి గగన్ వెళ్ళి తార పక్కన తారాకి దగ్గరగా కూర్చుంటాడు. తర్వాత వీళ్ళని కూడా భోజనాలకు రమ్మని పిలవడంతో వెళ్ళి భోజనాలు చేస్తూ ఉంటారు. అప్పుడే సాంబార్ చల్లగా ఉందని వేడి చేసి తెమ్మని కేతన చెప్పడంతో కరుణ తెచ్చి టేబుల్పై పెడుతుంది. రాహుల్ని చూసి వేసుకో నువ్వు కూడా చాలా బాగుంది అంటూ కేతన తనకు వేస్తూ వేస్తూ గిన్నె మొత్తాన్ని తన పైకే తోసేస్తుంది. తర్వాత అయ్యో సారీ రాహుల్ అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పొగలు కక్కుతున్న సాంబార్ ఒంటిపై పడేసరికి రాహుల్ ఏడవలేక నవ్వలేక ఏం పర్వాలేదు అని హ్యాండ్ వాష్ చేసుకుని అందరికీ బాయ్ చెప్పి పరుగు నడకతో బయటికి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన రాహుల్ని చూసి నవ్వు ఆపుకుంటూ తారా వాళ్ళ ఫ్యామిలీ, రమ్య, పావని వాళ్ళు, చందు వాళ్ళ ఫ్యామిలీ అంతా వెళ్ళిపోయాక కేతన, ప్రవీణ్ నవ్వుకుంటూ ఉంటారు. గగన్ గదిలో గగన్ వాళ్ళని చూసి ఏ ఎక్స్ప్రెషన్ ఇవ్వకుండా కామ్గా సోఫాలో కూర్చుని ఉంటాడు. తారా ఏం మాట్లాడకుండా గగన్తో పాటుగా సోఫాలో కూర్చొని తలదించుకొని ఆలోచిస్తూ ఉంటుంది. అక్క మీరు చాలా బాగా మొదలుపెట్టారు, రాను రాను వాడికి ఇంకా నరకం చూపించాలి అన్నాడు ప్రవీణ్. సాయంత్రం నాకు సారీ చెప్పి ఇదంతా చెప్పటం మంచిదైంది గగన్. నా నమ్మకం నిజమైనందుకు బాధగా ఉంది. వాడు వెదవని ముందే అనుకున్నాను, కానీ మన చందు మొండి పట్టుదల వల్ల ఏమీ చేయలేకపోయాం.
తారా, ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు, నిజమేంటో చెప్పరా. నువ్వు రమ్య నాకు వేరు కాదు, చందులాగే చెల్లిల్లానే అనుకుంటున్నాను. నువ్వు చెప్పే నిజం మీదే మీ ముగ్గురు క్షేమం ఉంది అంటుంది కేతన. గగన్ తన పక్కనే సోఫాలో కూర్చున్న తార వైపుకు తిరిగి తన దగ్గరికి వెళ్ళి, తారా నా వైపు చూడు అని తారా చేయి పట్టుకొని, తారా నువ్వు ఏదైనా చెప్పటం వలన ఆ రాహుల్ ఏమైనా చేస్తాడని భయపడుతున్నావా? అలానే నువ్వు మాకు ఏదైతే చెప్పకుండా దాచిపెడుతున్నావో ఆ విషయం చెప్పకపోవటం వలన రాహుల్ ఏమీ చేయకుండా ఉంటాడా? లేదు కదా. నువ్వు చెప్పినా చెప్పకపోయినా వాడు చెయ్యాలనుకున్నది చేస్తాడు. నువ్వు అన్ని భయాలు పక్కన పెట్టి వాడి గురించి చెప్పావంటే మనం చందు ఎంగేజ్మెంట్ లోపు వాడికి బుద్ధి చెప్పొచ్చు, అలాగే రమ్యాని కాపాడొచ్చు, సరేనా అని గగన్ తారా కళ్ళలోకి చూస్తూ చెప్పడంతో తారా సరే అని గగన్ కళ్ళలోకి చూస్తూ ఉంటుంది. నేను ఇంతకాలం ఈ రాహుల్ని భరించడానికి కారణం రమ్య. మీరు పెళ్లిలో కలిసిన రమ్య అమ్మగారు తన సొంత అమ్మ కాదు. రమ్య అమ్మగారు చిన్నప్పుడే చనిపోయారు. ఆవిడ చనిపోయే సమయానికి రమ్య చిన్నపిల్ల, పైగా ఆడపిల్ల కావడంతో పెద్దయ్యే కొలది అమ్మ అవసరం ఆడపిల్లకి ఉంటుందని వాళ్ళ నాన్నగారికి మళ్ళీ పెళ్లి చేశారు. ఆ వచ్చిన కొత్త అమ్మ వాళ్ళ నాన్నగారికి భార్య లోటు తీర్చింది, కానీ రమ్యకి మాత్రం సవతి తల్లిగానే ఉండిపోయింది. ఆవిడికి రమ్య చదువుకోవడం కూడా ఇష్టం లేదు. పెద్ద చదువులు చదువుకుంటే ఎక్కువ కట్నం ఇచ్చి పెళ్లి చేయాల్సి వస్తుందని ఆలోచించే తత్వం ఆవిడది. కానీ రమ్య మేనత్తకి రమ్య అంటే చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి తనే తన కోడళ్ళని అనుకుంటూ ఉండేవారు. అందుకనే రమ్యని తన బావకిచ్చి పెళ్లి చేద్దామని నిర్ణయించారు. రమ్య నాన్నగారు తన సంతోషం కోసం తన ఆస్తిని రెండు వాటాలుగా చేసి ఒక వాటా రమ్య పేరు మీద రాయించారు. ఆస్తి వెళ్ళిపోతుందన్న కోపంతో రమ్య ముఖం కూడా చూడదు తన సవతి తల్లి. తారాసిస్, ఇదంతా ఎందుకిప్పుడు? ముందు ఆ రాహుల్ గాడి గురించి చెప్పు అన్నాడు ప్రవీణ్. పవి అని సీరియస్గా గగన్ ప్రవీణ్ని చూసి వెనక వాచ్ చూసేసరికి టైం పదవుతుంది. ఇంతలో చందు కేతనాని పిలవడంతో తను వెళ్ళిపోతుంది. ప్రవీణ్ కూడా ఇంకా వెళ్తా అని చెప్పి వెళ్ళిపోతాడు. తారా, నువ్వు కూడా రెస్ట్ తీసుకో, మిగతా విషయాలు రేపు మాట్లాడుకుందాం అంటాడు గగన్. కానీ గగన్ గారు అంటుంది తారా. ఏమైంది అంటాడు. ఇన్ని రోజులు ఎవరికీ చెప్పకుండా ఉన్నా కానీ ఇంకా నాతోనే ఈ విషయాలన్నీ దాచిపెట్టుకోలేను, ఇప్పుడే మీకు అన్నీ చెప్పాలనుంది అంటుంది తారా. తారా ముఖం చూసి సరే ముందు నువ్వు వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకునిరా, అప్పుడు మాట్లాడుకుందాం అని అంటాడు గగన్. తారా డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చేసరికి గగన్ కాఫీ చేసి తీసుకుని వస్తాడు. తారాకి కాఫీ కప్ ఇవ్వగానే గగన్ని చూస్తూ తాగి మళ్ళీ చెప్పడం మొదలు పెడుతుంది. తారా చెప్పేది వింటూ గగన్ తారాని చూస్తూ ఉంటాడు. అబ్బా, ఇంకా ఎంతసేపు చూసుకుంటారు? సిచ్యువేషన్ ఏంటి, చేస్తున్న పనేంటి? పెళ్ళైన తర్వాత ఇదే గదిలో ఇదే బెడ్పై ఇలానే కూర్చొని సంవత్సరాల తరబడి చూసుకోండి, అప్పుడు ఎవరూ మీ ఇద్దరిని డిస్టర్బ్ చేయరు. తారాసిస్ కాఫీ తాగి గగన్ గారు అన్నావు, ఆ తర్వాత ఒక్క మాట కూడా మాట్లాడకుండా అలా ఉండిపోయావే. ఇంకా బావా నువ్వు అక్కడ కప్పులో కాఫీ అయిపోయి పుష్కర కాలం అయింది, అక్కడ షిఫ్ట్ చేయడానికి ఇంకేం మిగలేదు.
నాకు తెలియక అడుగుతా, అలా చూసుకుంటూ అంతసేపు ఎలా ఉండిపోగలరు? అవే కళ్ళు ఎంతసేపని చిరాగ్గా అనిపించదా మీకు? సినిమాల్లో బయట నిజంగానే ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఉంటే టైమే తెలీదా అన్నాడు ప్రవీణ్. ఏయ్, నువ్వు వెళ్ళిపోయావు కదా, మళ్ళీ ఎప్పుడొచ్చావు అన్నాడు గగన్. ఆ ఆశ దోశ, మా సిస్ చెప్పినవన్నీ వినేసి మళ్ళీ నాకు చెప్పకుండా ఇది చెయ్యి అది చెయ్యని పని చెప్తావు కానీ విషయం ఏంటో చెప్పవు. సస్పెన్స్ క్రియేట్ చేస్తే నేను ఉండలేను, అందుకే ఏదేమైనా మొత్తం వినేశాకే ఇంటికి వెళ్తా. నువ్వు చెప్పడం స్టార్ట్ చేసిస్. ఇప్పుడు నేను చెప్పేది అలా ఎలా జరిగిందో నాకు ఎప్పటికీ నమ్మబుద్ధి కావటం లేదు, కానీ నిజంగా నా కళ్ళతో నేను చూడడం వలన నమ్ముతున్నాను. అసలు ఏమైందంటే ఆ రోజు రమ్యని అలా ఒంటరిగా వదిలి వెళ్ళాలనిపించలేదు. అందుకే మా ఫ్రెండ్స్ని హాస్టల్కి వెళ్ళమని చెప్పి నేను మళ్ళీ జ్యూస్ షాప్కి వెళ్ళాను. నేను వెళ్ళేసరికి రాహుల్ స్పృహలో లేని రమ్యని కారులో తీసుకుని వెళ్ళటం కనిపించింది. ఇంకా ఏం జరుగుతుందో అర్థం కాక భయంతో ఒక్క అడుగు కూడా వేయలేకపోయాను. మళ్ళీ నాకు నేనే సర్ది చెప్పుకొని ఆ షాప్కి వెళ్ళి రమ్యకి ఏమైంది, ఎందుకలా తనని కారులో తీసుకెళ్తున్నారు అని రాహుల్కి రమ్యని కారులో ఎక్కించడానికి హెల్ప్ చేసిన షాప్లో పనిచేసిన అబ్బాయిని అడిగాను. దానికి ఆ అబ్బాయి రాహుల్కి రమ్య మరదలని, ఎక్కువగా చదవడం వల్ల అలసిపోయి కళ్ళు తిరిగి పడిపోయిందని, ఇంటికి తీసుకెళ్ళడానికి కారు వరకు హెల్ప్ చేయమంటే చేశానని చెప్పాడు. ఆ తర్వాత వెంటనే అక్కడ ఒక ఆటో ఎక్కి ఆ కారు వెనక వెళ్ళాను. ముందు ఆటో డ్రైవర్ ఈ ఫాలో అవ్వటాలు అవన్నీ కుదరవని మధ్యదారిలో ఆటో ఆపేశారు. కానీ నేను మీ కూతురి స్థానంలో ఉంటే ఇలానే వదిలేస్తారా బాబాయ్ గారు అని అడిగి విషయం అంతా చెప్తే ఆయన నువ్వేం కంగారు పడకమ్మా, మనం ఆ అమ్మాయిని కాపాడదాం అని నన్ను తీసుకెళ్లారు. మేం వెళ్ళేసరికి రాహుల్ రమ్యని తీసుకెళ్లి తన ఇంట్లోకి తీసుకెళ్లాడు. ఆ ఇల్లు చూడ్డానికి చాలా పెద్దగా ఉంది, కానీ ఇంట్లో ఎవరూ లేనట్టుగా అనిపించింది. మేం వెళ్ళేసరికి ఇంట్లో చాలా గదులున్నాయి. ఆ అంకుల్ ఒకవైపు నేనొకవైపు వెతకడం మొదలుపెట్టాం. నేను ఒక గదిలోకి వెళ్ళేసరికి అక్కడున్నది చూసి నా కళ్ళను నేను నమ్మలేకపోయాను. అక్కడ రమ్య స్పృహలో స్పృహలోనే లేదు. పైగా తను, తారా ఏమైంది, వాడు రమ్యతో ఏమైనా మిస్బిహేవ్ చేస్తూ కనిపించాడా అన్నాడు గగన్. రాహుల్ కాదు, రమ్య. రమ్యనే రాహుల్తో నవ్వుతూ తనతో చాలా క్లోజ్గా ఉంది. పైగా తన డ్రెస్. నాకేం అర్థం కాలేదు. నేను చూసింది నాకేం అర్థం కాక గదిలోకి వెళ్ళేసరికి రాహుల్ నన్ను చూసి నవ్వుతూ బెడ్ పై నుంచి లేచి అప్పటికే ఆన్ అయి ఉన్న ఫోన్తో వీడియో తీయటం మొదలుపెట్టాడు. కోపంతో వాడిని చెంపపై కొడదామని నేను చెయ్యెత్తేసరికి రమ్య నా చెంపపై చాలా గట్టిగా కొట్టి తన స్పృహ తప్పి బెడ్డుపై పడిపోయింది. ఏం జరిగిందో అర్థం కాక రమ్యను చూస్తూ ఉండిపోయాను. ఇంతలో ఆ రాహుల్, ఏంటి బేబీ షాక్ అయ్యావా, నీ ఫ్రెండ్ నిన్నే కొట్టిందని? ఏం చేస్తాం, ఇందులో నా తప్పేమీ లేదు, అంతా ఇదిగో ఈ డ్రగ్ మహిమ. ఏమనుకున్నావు, నువ్వు వచ్చేసరికి నీ ఫ్రెండ్ని నేను బలవంతంగా ఏదో చేస్తానని అనుకున్నావు, కానీ నీ ఫ్రెండే నాతో సిగ్గు విడిచి ఉండడం నమ్మలేకపోతున్నావా?
అందుకే అప్డేట్ అవ్వాలి బేబీ, కాలం మారుతుంది, టెక్నాలజీ మారుతుంది, అలాగే నచ్చిన అమ్మాయిని సొంతం చేసుకునే పందా కూడా మారిపోయింది. ఏదో మత్తు మందిచ్చి స్పృహలో లేనప్పుడు అదంతా ఓల్డ్ స్టైల్, ఇప్పుడు అంతా మారిపోయింది. అందుకే ఈ డ్రగ్ ఓ వరం, నీ ఫ్రెండ్ స్పృహలోనే ఉంటుంది, తన హార్మోన్ ఫంక్షనింగ్ ఈ డ్రగ్ అండర్లోకి వెళ్తుంది, తను నాతో ఇష్టంగానే అంటాడు రాహుల్. ఛీ నోర్మి, సిగ్గుగా లేదు నీకు ఫ్రెండ్ అని చెప్పి ఒక అమ్మాయి జీవితంతో ఆడుకోవడానికి? ఇప్పుడే పోలీసులకి ఫోన్ చేసి అంటూ ఉండగా, ఆ ఫోన్ చేసి ఏం చెప్తావు? పోలీస్ పోలీస్ ఈ రాహులు మా ఫ్రెండ్ని ముద్దు పెట్టుకున్నాడు, హగ్ చేసుకున్నాడు అని చెప్తావా? చెప్పే ముందు ఈ వీడియో చూడు అన్నాడు రాహుల్. రాహుల్ చూపించిన వీడియోలో ఎక్కడా రమ్యని ఇబ్బంది పెట్టినట్లుగా కనిపించలేదు. రమ్య ఇష్టంగానే తనతో ఉన్నట్లుగా అనిపిస్తుంది. పైగా రమ్య మత్తులో వాడేం చేస్తున్నా అస్సలు ఎదురు తిరగడం లేదు. ఎవరైనా ఆ వీడియో చూసినా నేను చెప్పే మాటలు నమ్మరని అర్థమై ఏం చేయాలో అర్థం కాక మౌనంగా ఉండిపోయాను. ఇంతలో వాడు నా దగ్గరికి రాబోతూ ఉంటే వాడిని తోసేసి అంకుల్ అని అరవడంతో ఆ అంకుల్ వచ్చి వాడిని కొడుతూ బయటికి తీసుకెళ్లారు. కానీ రాహుల్ ఆ అంకుల్ని కొట్టి గదిలోకి వచ్చేలోపే నేను రమ్య డ్రెస్ సరిచేసేసి నేను తనని బయటికి తీసుకొచ్చేసాను. ఆ తర్వాత వాడు నా చేయి పట్టుకుని లోపలికి తీసుకెళ్తుంటే అంకుల్ వెనక నుండి వాడిని బలంగా కొట్టడంతో వాడు అక్కడున్న టేబుల్కి తల బలంగా తగలడంతో క్రింద పడిపోయాడు. అంతలోపే మేము తలుపు గడియపెట్టి రమ్యని మాతో పాటు తీసుకొచ్చేసాం. పోలీస్ స్టేషన్కి వెళ్దామని అంకుల్ అన్నప్పటికీ ఆ వీడియో గుర్తుకొచ్చి వద్దని, ఇప్పుడు మనం ఏమీ చేయకూడదని హాస్టల్కి తీసుకెళ్ళమన్నాను. ఆ తర్వాత హాస్టల్లో అందరూ రమ్యకి ఏమైందని కంగారు పడి వార్డెన్కి చెప్పారు. ఆవిడ హాస్పిటల్కి తీసుకెళ్దామని చెప్పారు. కానీ తను బాగానే ఉందని చెప్పి ఆవిడ్ని అతి కష్టంగా నమ్మించి రమ్యకి మాకు తెలిసిన ప్రయత్నాలతో స్పృహ తెప్పించాం. అందరికీ ఈ విషయం చెప్పలేదు. కేవలం తను ముద్దు పెట్టుకోవడానికి ప్రయత్నించాడని చెప్తేనే మా వాళ్ళంతా భయపడ్డారు. అలాంటిది జరిగింది చెప్తే ఏమైపోతారని కామ్గా ఉండిపోయాను. ఆ తర్వాత ఏమైందో కానీ రాహుల్ కనిపించలేదు. కానీ కోచింగ్ చివర్లో ఒకసారి వచ్చి రమ్య చేయి పట్టుకున్నాడు. అప్పుడు ఏమైందంటే, రమ్య చేయి వదులు, నీకెంత ధైర్యం మళ్ళీ తన దగ్గరికి వచ్చావు, రమ్య నువ్వు లోపలికెళ్ళు అంది తారా. ప్లీజ్ నువ్వు తప్పుగా అనుకుంటున్నావు, నేను రమ్యని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అన్నాడు రాహుల్. ఇంకొక మాట మాట్లాడావంటే ఎవరు నమ్మినా నమ్మకపోయినా పర్వాలేదు, పోలీసులకి ఫోన్ చేసి అంతా చెప్తాను. అసలు నిన్ను ఎవరైనా పెళ్లి చేసుకుంటారా? నీతో మూడు ముళ్ళు వేయించుకోవడం కంటే చావటం నయం అంది తారా. నువ్వు చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు అని రాహుల్ నా చేయి పట్టుకునేసరికి నేను వాడి చెంపపై కొట్టాను. నీ చేత ఏ అమ్మాయి తాళి కట్టించుకోలేదు, కట్టించుకోకూడదు కూడా. అలాగే రమ్య దరిదాపుల్లో కూడా నువ్వు వచ్చావంటే ఇదిగో ఈ వీడియో చూపిస్తా పోలీసులకి, ఇది నువ్వు స్వయంగా రమ్యకి డ్రగ్ ఇచ్చావని నాతో అంటున్నప్పుడు నేను తీసిన వీడియో అని నేను బెదిరించేసరికి అందుకు వాడు కోపంగా, చూస్తా మీ ఇద్దరి సంగతి, నువ్వు ఈ వీడియో పోలీసులకి ఇచ్చే ప్రయత్నం చేస్తే ఆ రమ్యాని ప్రపంచం మొత్తం చూస్తుంది తెలుసుగా ఎలానో, అచ్చం ఈ ఆ వీడియోలో ఉన్నట్లే. అలాగే నీ పొగరు కూడా తగ్గిస్తాను సరైన టైంలో. నా చేత ఎవరు తాళి కట్టించుకోరన్నావుగా, నీ మెడలోనే కడతాను, నిన్ను నాశనం చేయడానికే అని రాహుల్ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు.
ఆ తర్వాత మేము ఊరికొచ్చేసాం. కానీ నాకు ఏమీ అర్థం కాలేదు ఏం చేయాలో. నేను పోలీసులకు చెప్తే వాడు రమ్య వీడియోని ఏం చేస్తాడని ఆగాను. ఈ విషయం బయట పెడితే రమ్య పిన్ని ఇదొక వంకగా తీసుకుని వాళ్ళ బావతో తన పెళ్లి జరగనివ్వదు. జీవితాంతం తన ఒక పని మనిషిలా ఇంట్లో ఉంచేస్తుంది, ఆస్తి బయటికి వెళ్లకుండా. అందుకే తన పెళ్ళయ్యే వరకు ఏమీ చేయకుండా ఏం జరగకుండా ఉండాలని ఇంతకాలం దుర్గామాతని తలుచుకుంటూ ఉన్నాను. కానీ మళ్ళీ ఇన్నాళ్ళకి రాహుల్ ఇలా ఇంత చేశాడా? వీడు మనం అనుకున్న దానికంటే చాలా డేంజరస్ అన్నమాట అన్నాడు ప్రవీణ్. అవును పవి, నువ్వు చెప్పింది నిజం. అంతేకాదు వాడు నార్మల్ పర్సన్ కూడా కాదనిపిస్తుంది. లేదంటే అలాంటి డ్రగ్స్ ఉపయోగించాడంటేనే అర్థమవుతుంది వాడు చాలా డేంజరస్ అని. నార్మల్గా అలాంటి డ్రగ్స్ వ్యభిచార గృహాల్లో ఉపయోగిస్తారు. అలాంటి డ్రగ్ బయట దొరకడం కష్టం అన్నాడు గగన్. వీడు అలాంటి డ్రగ్ తెప్పించాడంటే మనం అనుకున్నంత ఈజీ కాదు వీడిని హ్యాండిల్ చేయడం అన్నాడు ప్రవీణ్. వాడికి మామూలుగా కాదు, ఒక లెవెల్లో బుద్ధి చెప్పాలి అన్నాడు గగన్. కానీ గగన్ గారు ఏం చేసినా రమ్యకి ఇబ్బంది కలగకుండా చేయాలి, కనీసం తన పెళ్ళయ్యేంత వరకు అంది తార. సీస్, నిన్ను చూస్తుంటే చాలా ముచ్చటగా ఉంది. ఒక ఫ్రెండ్ కోసం ఎంతగా ఆలోచిస్తున్నావు. నీలాంటి ఫ్రెండ్ దొరకడం నిజంగా రమ్య అదృష్టం అన్నాడు ప్రవీణ్. అదృష్టాన్ని కాను, ఒక విధంగా చెప్పాలంటే తన దురదృష్టానికి నేనే కారణం. నేను రమ్యకి ఎంత చేసినా అది తక్కువే అవుతుంది. ఒక విధంగా రమ్య తన పిన్ని చేతిలో బాధపడుతుందంటే దానికి కారణం నేనే. ఆ రోజు నన్ను కాపాడకుండా ఉండుంటే అని తారా బాధగా ముఖం పెట్టి మౌనంగా ఉండిపోతుంది. గగన్ ప్రవీణ్లకి తారాని అలా చూసి తను ఏమంటుందో అర్థం కాదు. తారా, నిన్ను కాపాడడం ఏంటి? నువ్వే రమ్యని కాపాడావు కదా అన్నాడు గగన్. నన్ను కాపాడింది రమ్య వాళ్ళ అమ్మ. మా చిన్నప్పుడు మా దుర్గమ్మ గుడికి వెళ్ళేటప్పుడు మేం మా ఊరు ఏరు దగ్గరికి కాలు కడుక్కోవడానికి వెళ్ళాం. నాకు ఈత కొట్టడం రాకపోయినా నేను నీటిలో దిగాను. నాతో పాటు రమ్య కూడా దిగింది. వర్షాకాలం అవటం వలన మా ఊరు మా ఊరు ముందున్న డ్యామ్ గేట్స్ ఎత్తేశారు. ఊరిలో దాని గురించి చాటింపు కూడా వేయించారు. కానీ మేం గుడికి రావటం వలన మాకు తెలియక మేము నీళ్ళలోకి మధ్యలోకి వెళ్ళిపోయాం. మమ్మల్ని రమ్య వాళ్ళ అమ్మ పిలిచి పిలిచి ఇంకా మేము రావట్లేదని గుడిలో దర్శనం చేసుకోవడానికి వెళ్ళారు. వచ్చేటప్పటికే నీటి ప్రవాహం పెరిగి నేను బయటికి రాలేకపోతుంటే ఆవిడే నన్ను కాపాడడానికి దిగారు. నన్ను పక్కకు తీసుకొచ్చి ఆవిడ కూడా రాబోతుండగా నీటి వేగం పెరగడంతో కొట్టుకెళ్ళిపోయారు. మధ్యలో గట్టునున్న కొమ్మలు పట్టుకుని బయటికి రాబోయారు. కానీ అంతలోనే అక్కడున్న ఊబిలో చిక్కుకుపోయి మునిగిపోయారు, చనిపోయారు. ఒక విధంగా అత్త నా వల్లే చనిపోయారు. నా వల్లే రమ్యకి అమ్మ లేకుండా పోయింది. అంతా నా వల్లే అని తార ఏడుస్తూ ఉంటే ప్రవీణ్ గగన్కి తారాను చూసుకోమని చెప్పి వెళ్ళిపోతాడు. తారా ఏడుస్తూ ఏడుస్తూ ఒకవైపు రాహుల్ టెన్షన్, ఇంకొక వైపు రమ్య లైఫ్ ఏమైపోతుందనే ఆందోళన, చందును ఎలా కాపాడాలి అని ఆలోచన అన్నిటినీ మించి రమ్య అమ్మ తన వల్లే చనిపోయారనే బాధతో స్ట్రెస్ ఫీల్ అయిపోయి స్పృహ తప్పి మంచంకి అటువైపు పడిపోతుండగా గగన్ పట్టుకుంటాడు.
తనని పట్టుకొని జాగ్రత్తగా బెడ్డుపై పడుకోబెడతాడు. తల నిమురుతూ, నీ మౌనం వెనుక మొహమాటం ఉందని అనుకున్నాను తారా, కానీ భయం, బాధ, ఆందోళనతో ఎంత బాధపడ్డావో ఇప్పుడు అర్థమవుతుంది. త్వరలోనే నీ టెన్షన్స్ అన్నీ నేను దూరం చేసేస్తా తారా, ప్రామిస్ అని చెంపపై చేయి పెట్టి తారని చూస్తూ ఉంటాడు గగన్. కాసేపటికి ఏదో గుర్తొచ్చినట్లుగా తార చేయి చాపుతూ, అత్త పట్టుకోండి అత్త పట్టుకోండి అని కళ్ళు మూసే ఏడవడంతో బహుశా రమ్య వాళ్ళ అమ్మగారి ఇన్సిడెంట్ గుర్తుకొచ్చిందేమో అని గగన్ తారా చేతిని పట్టుకుంటాడు. తారా భయంతో గగన్ చేతిని గట్టిగా పట్టుకుని అలాగే నిద్రపోతుంది. గగన్ కూడా తారాని ఆ కండిషన్లో డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక తన చేయి పట్టుకుని అలాగే నిద్రపోతాడు. కానీ మధ్యరాత్రిలో తారాకి మెలకువ వచ్చి గగన్ చేతిని తన పట్టుకోవడం చూసి చేతిని వదిలి తన గదికి వెళ్ళి నిద్రపోతుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.